తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to VT updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఎట్టకేలకు వారి ఖాతాలలో 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయల పెన్షన్ల కోసం, అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద మహిళలు ఎవరైతే 2500 రూపాయల నిధుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో మనకి దాదాపు 11 రకాల కేటగిరీ కలిగిన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఎవరెవరైతే పెన్షన్ లబ్ధిదారులు బీడీ కార్మికులు, గీతా కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతులు, అదేవిధంగా ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, వికలాంగులు వంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ఈ డబ్బులను పంపిణీ చేసే డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. అంతేకాకుండా మనకి ఎవరికైతే ఇంకా చూసుకున్నట్లయితే జూన్ నెల పెన్షన్లు పంపిణీ చేసినప్పటికీ ఈ జూలై నెల చివరి వారం నుంచి, అదేవిధంగా ఆగస్టు నెల మొదటి వారంలో ఈ జూన్ నెల పెన్షన్ డబ్బులు రాని వారికి మనకి ఆగస్టు నెల చివరి వారం నుంచి ఆ పెన్షన్ డబ్బులు కట్ అయినటువంటి పెన్షన్ డబ్బులు మరలా పంపిణీ చేస్తారా చేయరా అన్నదానిపై మన రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన భారీ అప్డేట్స్ అనేది తెలపడం అయితే జరిగింది. అవేంటో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. అంతేకాకుండా ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి అదేవిధంగా పెళ్ళైనటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో 18 నుండి 55 సంవత్సరాల లోపు ఎటువంటి గవర్నమెంట్ పెన్షన్ డబ్బులు తీసుకొని వారు ఎవరైతే ఉన్నారో వారి మహాలక్ష్మి పథకం సంబంధించిన దానికి అర్హులై ఉన్నప్పటికీ దరఖాస్తు చేసుకున్నప్పటికీ ఇప్పటి వరకు ఆ డబ్బుల కోసం ఎదురు చూడడం అయితే జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము గెలిస్తే వచ్చిన నెల నుంచే 2 నెలల నుంచే ఈ రెండు పథకాల కింద ఈ డబ్బులను అయితే విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం ఏర్పడి రాష్ట్రం ఏర్పడి సీఎం అయినప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి డబ్బులను విడుదల చేయలేదు మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనిపైనే తాజా నిర్ణయం తీసుకున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అవేంటో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో దానికోసం మీరు చేయాల్సిన పని ఏంటంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. కాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. అంతేకాకుండా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ ఈ వీడియోని ఏమాత్రం లైక్ చేయడం లేదు. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయల పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్న మన రాష్ట్ర ప్రభుత్వం ఇక రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ఏదైతే ఉందో ఆ హామీని నెరవేర్చబోతున్న మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక మంత్రి సీతక్క సభలో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి ఈ సమాచారాన్ని అనేది తీసుకువెళ్ళామని తెలపడం అయితే జరిగింది. ఇచ్చిన హామీ ఏదైతే ఉందో కొత్త పెన్షన్లు ఇటు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళల ఖాతాలలో 2500 రూపాయలు, ఏడాదికి దాదాపు 30,000 రూపాయల నిధులనైతే మన రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుంది. ఇక కొత్త అర్హుల జాబితా అనేది మనకి ఈ నెల చివరి వారం లేదంటే సెప్టెంబర్ నెల మొదటి వారంలో రిలీజ్ చేసిన తర్వాత మనకి పెన్షన్ డబ్బులు, కొత్త పెన్షన్ డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇక ఇది ఇలా ఉండగా ఎవరికైతే జూన్ నెల పెన్షన్లు ఇంకా ఎవరికైతే బ్యాంక్ ఖాతాలో పడలేదో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని దాదాపు 3 నుంచి 2 నెలల పెన్షన్లు ఒకేసారి జమ కాని వారి ఖాతాలలో ఈ ఆగస్టు నెల చివరి వారం నుంచి ఆ పెన్షన్ డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నారు. ముఖ్యంగా ఎవరి బ్యాంక్ ఖాతాకైతే సరిగ్గా అప్డేట్ చేయించుకొని ఉన్నారో, అంటే ఈకేవైసీ, అదేవిధంగా ఎన్పిసిఐ లింకు, అదేవిధంగా మనకి ఐడెంటిటీ వెరిఫికేషన్ వంటి ఇటువంటి అప్డేట్స్ అనేది ఎవరైతే చేయించుకున్నారో వారి ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులను అయితే పంపిణీ చేస్తామని, వారి ఖాతాలలో మాత్రమే డబ్బులను జమ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక మనకి జూలై నెల పెన్షన్లు కూడా ఈ నెల చివరి వారం నుంచి పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ రోజు ఉన్న భారీ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.